దయచేసి ఆలోచించండి నేను చెప్పన్నా నిజామాబాద్ నిజంగా ఇక్కడ ఇన్ని సదుపాయాలు ఉండి వరంగల్ సదుపాయం అది పెద్ద పట్ల ఏంటి అంటే నిజామాబాద్ నాకు ఆశ్చర్యం ఇంతగానో తక్కువ జనాభా కలిగి కరీంన స్మార్ట్ సిటీ ఎంపిక అవుతుంది నిజామాబాద్ వైశాల్యంలో పెద్దది జనాభా ఎక్కువ ఆర్థిక వనరులు ఉన్నాయి స్మార్ట్ సిటీ ఎంపిక కాదు ఇది ఎవరి చేతిలో ఉన్నది కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ పరిధిలో ఉన్నది నేను చెప్తున్నా మీ దయతోని మీ అభిమానంతో సభ్యుడు ఎంపీ కావడంతో ఈ నిజామాబాద్ నగరాన్ని స్మార్ట్ సిటీగా ఇంటిగా చేయించడం నా బాధ్యత చెప్పిన మనం చేస్తామని అంటున్నా అంతేకాదు ఇక్కడ మహిళా డిగ్రీ కళాశాల ప్రభుత్వ పరంగా సాంకేతిక విద్యా కళాశాల ట్రైన్ సర్వీసెస్ ఆర్మూర్ టు ఆదిలాబాద్ ఒకసారి ఆర్మ్ టు ఆజాబాద్ లైన్ నిర్మాణం చేపట్టమంటైతే మన ఢిల్లీ లైన్ ఏర్పడుతుంది బోధన్ టు బీదర్ అని నేను ఇన్ని సౌకర్యాలు కల్పించే అవకాశం ఉండి కూడా కేవలం గతంలో ప్రాతిధ్యమైన పార్లమెంట్ సభ్యుల నిర్లక్ష్యంతో అంటున్నాను ఏ విధంగా త్రేతాయుగంలో శ్రీరామచంద్ర ప్రభు మనకు ఆదర్శమూర్తితో కలియుగంలో వెంకటేశ్వర స్వామి ఆదర్శమూర్తి అని చెప్పంటాడు అంటున్నాను కరీంనగర్కి వస్తున్నటువంటి తిరుపతి రాయల్ నిజామాబాద్ వరకు ప్రత్యక్ష పొడిగిస్తే నిజామాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గ యావత్తు జగిత్యతో మొదటిగా కోట్లా మెట్పెళ్లి ఆర్మూరే గారు నిజామాబాద్ వరకు ప్రత్యక్షంగా కలియుగ దేవుడు వెంకటేశ్వర దర్శించుకునే అవకాశం చెప్పండి దయచేసి గమనించి ఆలోచించండి ఒక నిజామాబాద్ ఏదైతుందో ఇక్కడ పెట్రోల్ డీజిల్ స్టాక్ పైట్ ఉండే పెట్రోల్ డీజిల్ స్టాక్ పైం ఇక్కడ ఉండడంతో ఏదైతుందో వ్యాగన్ ద్వారా పెట్రోల్ డీజిల్ నిజామాబాద్ కు తరలిస్తే మనకి రూపాయి రెండు రూపాయలు తక్కువ దొరుకుతాయి లీటర్ మరి ఆశ్చర్యమే అరవింద్ కేంద్రంలో అధికారం ఉన్నది కేంద్రంలో అధికారం ఉన్నది మరి నువ్వు రైల్వే లైన్ల నిర్లక్ష్యం స్మార్ట్ సిటీ నిర్లక్ష్యం బస్సు బోర్డు నిర్లక్ష్యం చక్ర కార్మిక పునభారం నిర్లక్ష్యం నువ్వు ఇన్ని నిర్లక్ష్యాలతో ఏదైతుందో ఇవాళ మళ్ళీ ఎన్నికలు పోటీ చేసి ఏదో పొరపాటు ఇక బుద్ధిగా పని చేస్తా అని చెప్పంటే నేను ఎవరు నమ్ముతాడయా ఎందుకు ఈ సన్నాయి నొప్పులు అని చెప్పంటున్నాను ఇవాళ నక్కున్నటువంటి అనుభవంతో ఐదు పర్యాలు శాసనసభ్యుడిగా చెప్పంటున్నా నేను ఒక రైతు బిడ్డలు కాపుతాల పోనని చెప్పంటున్నాను ఒక రైతు బిడ్డలు కాపుతాల పోనని చెప్పంటున్నాను నేను రైతుల కష్ట సుఖాలు తెలిసినటువంటి వాళ్ళని చెప్పంటున్నా రైతాంగానికి అండగా నేను పోయేది నేను అని చెప్పంటున్నా రైతాంగం రైతు కూలీలు యువత నేను దయచేసి మరి నాకు జీవితంలో ఏదైతుందో మరి కాంగ్రెస్ పార్టీ నాకు నా అనుభవం దృష్ట్యా మరి శాతం ఎన్నికల్లో ఆశయాలు పెద్ద పొందలేదు అయినప్పటికీ కూడా నా అనుభవాన్ని పార్టీ పరంగా కానీ ప్రజాక్షేత్రం వినియోగించుకోవాల భావనతో గౌరవ ముఖ్యమంత్రి చొరవ తీసుకొని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం సంప్రదింపులు చేసి నాకు ఇలా నిజామాబాద్ పార్లమెంట్ నుండి అభ్యర్థి పోటీ చేసే అవకాశం కల్పించినందుకు ఎవరు హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ ముఖ్యంగా మీ అందరు ఉత్సాహం చూస్తుంటే దాదాపు ఒక ఇరవై వేలు వచ్చి ఉంటాడు ఇరవై వేలు మనిషికి యాభై ఒకటి ఎంతైతే ఇరవై వేలు యాభై ఎంతైతే పది లక్షలు ఇవాళ ఈ సమావేశానికి వచ్చిన ఇరవై వేల మంది కాంగ్రెస్ కార్యకర్తలు అభిమానులు అందరం కూడా ఒక్కొక్కరు ఒక యాభై ఓట్లు వేపిస్తే మన ప్రత్యేక పార్టీ డిపాజిట్ దక్క డిపాజిట్ దక్క అని చెప్పండి యావత్ తెలంగాణ రాష్ట్రంలో నేను పదిహేడు పార్లమెంట్ స్థానాలలో అత్యధిక మెజారిటీతో కాంగ్రెస్ పార్టీకి వెళ్ళబోయే స్థానం నిజామాబాద్ కావాలని చెప్పని ఆ అప్పుడు దీక్షతోని అందరు కోర్టు